హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జయనందన్ జాను గురించి ఆలోచిస్తూ, జాను కట్నం కోసం నేను నిన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటాను? నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు సొంతం కావాలి. నాకు కొన్ని వేల కోట్లున్నాయి, నేనేం చేసుకుంటాను? ఆ విశ్వగాడే కదా నీకు మాయ మాటలు చెప్పి ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేసుకోమని చెప్పింది. వాడి అంతు చూస్తాను. నా జానునే వాడు ముట్టుకుంటాడా, హక్ చేసుకుంటాడా? రే విశ్వ, నీకు టార్చర్ ఏంటో చూపించాలి కదా. అసలు భూమి మీద ఎందుకు బ్రతకాలి అని విలువిలా కొట్టుకుంటావు అనుకుంటూ జయనందన్ నవ్వుతూ ఇక పడుకోగానే ఏమో విశ్వ ఏడుస్తుంటే ఇంతలో త్రివేణి వచ్చి, ఏంట్రా విశ్వ ఎందుకు ఏడుస్తున్నావురా? ఇంతకుముందు చాలా హ్యాపీగా ఉన్నావు కదరా. నాకు జాను ఫోన్ చేసి జయనందన్ని పెళ్లి చేసుకొని చెప్పిందమ్మా, అప్పుడు చాలా సంతోషపడ్డాను. కానీ జాను జయనందన్ ఇంటికి వెళ్ళగానే ఏం చెప్పాడో తెలీదమ్మా, పెళ్లి చేసుకుంటానని ఒప్పేసుకుంది అనుకుంటూ ఇక విశ్వ ఏడుస్తుంటే ఇక జయనందన్ పడుకోగానే తన కలలో విశ్వ జాను దగ్గరికి వచ్చి, జాను నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, I love you Janu. ఏంట్రా సిల్లీగా మాట్లాడుతున్నావు? జయనందన్ సార్కి నాకు నిశ్చితార్థమైంది కదా. నేను నిజమే చెప్తున్నాను జాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఒకవేళ నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే ఇక్కడ చనిపోతాను. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? వేరే అమ్మాయిని ప్రేమించానని చెప్పావు కదరా. అంటే అది జాను, నీకే చెప్పాలనుకున్నాను, కానీ భయమేసి వేరే అమ్మాయిని ప్రేమించానని అబద్ధం చెప్పాను జాను. నిన్ను ఒక ఫ్రెండ్లా చూశానురా, నేను నిన్ను లవర్గా ఊహించుకోలేదురా. సరే జాను, నువ్వు పెళ్లి పీటలెక్కు, ఇక్కడ ఈ విశ్వ శవమై ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? మనమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ రా, కానీ నువ్వు నన్ను లవ్ చేయడం ఏంట్రా అనుకుంటూ ఇక జాను ఏడుస్తుంటే విశ్వ జాను దగ్గరికి వచ్చి, జాను నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్నే పెళ్లి చేసుకుంటాను, ఎవరిని పెళ్లి చేసుకోను. ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేకపోతే చనిపోమంటావా? తెలుసు కదా జాను, మాట అంటే నేను ఖచ్చితంగా ఉంటానని. ఇటు జాను ఏమో జయనందన్ గురించి ఆలోచిస్తూ ఉంటే, సరే జాను జైసాన్ని పెళ్లి చేసుకో, ఇక్కడ ఇప్పుడు నేను చనిపోతున్నాను, నువ్వు హ్యాపీగా ఉండు జాను అని అనుకుంటూ ఇక విశ్వ వెళ్తుంటే జాను వచ్చి విశ్వను హగ్ చేసుకొని, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నువ్వు చనిపోతే నేనుంటాననుకుంటున్నావారా? నేను కూడా చనిపోతానురా. సరే విశ్వ, మా అమ్మ వాళ్ళను ఒప్పించి మనిద్దరం పెళ్లి చేసుకుందాం. లేదు జాను, ఆ జయనందడు గాడు నిన్ను వదిలిపెట్టడు, వాడు పెద్ద సైకో, చూసావు కదా నువ్వు కాలేజీకి వచ్చావని తెలిసి ఆ జయనందన్ గాడు వచ్చాడు. ఒకసారి ఆలోచించు జాను, వాడు ఎంత పెద్ద సైకో అని. ఏ విశ్వ, జైసార్ గురించి అలా మాట్లాడకు, నాకు జైసార్ని చూస్తే అలా అనిపించట్లేదు. సరే జాను, జైగాడి గురించి మనకెందుకు, పద మనం గుళ్ళోకెళ్ళి పెళ్లి చేసుకుందాం. రే ఏంట్రా, మా అమ్మ వాళ్ళని ఒప్పించి మనిద్దరం పెళ్లి చేసుకుందాం రా. ఏ జాను, ఇప్పుడే ఈ క్షణమే మనిద్దరం పెళ్లి చేసుకుందాం పద అని ఆలోచిస్తుంటే ఇక విశ్వ జానును గుడికి తీసుకెళ్ళి ఇక జాను మెడలో తాళి కడతాడు. విశ్వ సంతోషంతో, జాను ఇప్పుడు నువ్వు నా భార్యవయ్యావు, చాలా సంతోషంగా ఉంది అనుకుంటూ సంతోషపడుతుంటే ఇక జైనందన్ ఉలిక్కి పడి లేచి, అంటే నేను ఇంతసేపు కలగన్నానా? ఆ జాను విశ్వగాడికి పెళ్ళైనట్టు నాకెందుకు కలొచ్చింది? అలా జరగడానికి వీల్లేదు. ఈ విశ్వగాడు ఎలాగో అలా చేసి నా జానును పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. విశ్వ, నువ్వుంటేనే కదా నాకు ప్రాబ్లం. అసలు నిన్ను శాశ్వతంగా భూమి మీద లేకుంటేనే కదా జాను నా సొంతమవుతుంది అనుకుంటూ ఇక జయనందన్ పడుకుంటాడు. ఇదిలా ఉండగా ఇదిలా ఉండగా సంతోష్ నవ్వుతూ, అమ్మయ్యా ఇప్పుడు మా చెల్లకి ఇక కట్నం ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఇక పెళ్లి బట్టలంటావా మన బావగారే కొంటారంట. తమ్ముడు ఇప్పుడు మనం పైసలన్నీ తప్పించుకున్నాం. బావగారికి కట్నం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక చీరలు కూడా బావగారే కొంటారంట. ఇదంతా వాణి విని కోపంతో, ఏం మాట్లాడుతున్నారండి? సొంత చెల్లికి కూడా చీరలు కొనలేకపోతున్నారా? అసలు మీరు మనుషులేనా? జానుకు మంచి సంబంధం వచ్చిందని ఆ ల్యాండ్ను అమ్ముదామని అనుకుంటే మీరేమో అడ్డుపడ్డాడు. చివరికి మన కొడుకును కూడా బేరంగా పెట్టారు. అంటే ఎక్కువ మాట్లాడుతున్నావు. ఉన్నదంతా మా చెల్లికి రాసిస్తే మనకేముంటుంది? చిప్పగతే ఉంటుంది. నా చెల్లేమో హాయిగా తన మొగుడుతో ఉంటుంది. మరి మనమెలాగే బిచ్చపు బతుకు బతకాలనా అని కాస్త బుర్ర పెట్టి ఆలోచించు. ఇలా మాట్లాడుతుండగా ఇంతలో లక్ష్మి వచ్చి, వాణి సంతోష్ మీరెళ్ళి రెడీ కండి. ఎందుకమ్మా దేనికి? అంటే జయనందన్ గారు జానుకు చీరలు కొనిస్తా అన్నారు అందుకే. ఓహో అవునా అమ్మా, ఇక మనం చీరలు కొనాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు మనకు ఖర్చు తప్పిందమ్మా. పదమ్మా తొందర రెడీ అయ్యి షాపింగ్ చేద్దాం. ఇక కుటుంబం అందరు కలిసి షాపింగ్కి వెళ్ళగానే ఇక కస్టమర్ చీరలు చూపెడుతుంటే ఆ చీరను చూసి రేటు ఎక్కువ ఉండడంతో, అమ్మా నాకు ఈ చీర నచ్చలేదు, వేరే చీర తీసుకుంటానమ్మా. ఎందుకమ్మా జాను ఏమైంది? ఈ చీర ఎంత బాగుంది. కానీ అమ్మా నాకు ఈ చీర వద్దు అని అనేసరికి ఇక లక్ష్మి ఆ చీరను తీసుకొని రేటు చూసేసరికి, జాను ఈ చీరకు రేటు ఎక్కువ ఉందని నువ్వు తీసుకోవట్లేదు కదా? అదే అదే అమ్మా నాకు ఈ కలర్ నచ్చలేదమ్మా అందుకే తీసుకోవట్లేదు. అంత కావాలంటే వేరే చీర తీసుకుంటానమ్మా. సరే జాను నీకు నచ్చింది తీసుకో, రేట్ గురించి ఆలోచించకు. సరే అమ్మా. ఇక జాను చీరను చూస్తూ ఇక రేటు తక్కువ ఉండడంతో, అమ్మా ఈ చీర నాకు చాలా బాగా నచ్చింది, ఈ చీర తీసుకుంటానమ్మా. సరే జాను. బాబు ఈ చీరను ప్యాక్ చేయండి. ఇక కీర్తన వెంటనే, అత్తయ్య మరి జానుకు చీర తీసుకున్నప్పుడు మాకు కూడా తీసుకోవాలి కదా. సరే అమ్మా మీకు నచ్చిన చీరలు తీసుకోండి. సరే అత్తయ్య.
ఇంతలో హర్ష సంతోష్ మాట్లాడుతూ, అమ్మా మరి నీ కోడలకు తీసుకుంటే సరిపోతుందా, నీ ఇద్దరు కొడుకులకు తీసుకోవా? సరేరా మీరు కూడా తీసుకోండి. అమ్మ తులసి నువ్వు కూడా ఒక చీర తీసుకోమ్మా. లేదమ్మా ఇంట్లో చీరలున్నాయి కదా, అడ్జస్ట్ చేసుకుంటానమ్మా. ఇదంతా కీర్తన విని, అవునులే అడ్జస్ట్ చేసుకో అమ్మా, ఎందుకంటే నీ దగ్గర కొత్త చీరలున్నాయి కదా. అప్పుడు పాపం శ్రీకాంత్ గారు నిన్ను చూడ్డానికి వచ్చారు కదా, చాలా చీరలు కొనిచ్చి ఉండొచ్చు. అన్ని చీరలు ఉండి కూడా ఇక అడ్జస్ట్ చేసుకుంటానని ఎన్ని అబద్ధాలాడుతున్నా. ఇది విని తులసి బాధపడుతుంటే ఇక వెంటనే లక్ష్మి కోపంతో, కీర్తన ఏం మాట్లాడుతున్నావు? వద్దుండే మాట్లాడుతున్నావా? ఏంటత్తయ్యా నేనేం తప్పుగా మాట్లాడాను? ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాను. ఈ తులసి పెళ్లికి పది లక్షలు అప్పు చేశారు. అప్పు తీర్చడం కోసం ఆ భూమి కాయిదాలను కూడా అప్పుగా పెట్టాము. మనం తీర్చలేకపోతే ఆ జయనందన్ గారే తీర్చారు. మనల్ని రోడ్డు పాలు చేసింది అత్తయ్య ఈ తులసి. ఇది విని తులసి ఏడ్చుకుంటూ ఇక బయటికి వెళ్ళగానే సిద్ధు చూసి, ఏంటి నా కళ్యాణి ఈ షాపింగ్ మాల్కి వచ్చింది? ఎట్టకేలకు నా కళ్యాణ్ని చూశాను అనుకుంటూ సిద్ధు కళ్యాణి దగ్గరికి వెళ్తుంటే ఇక తులసి ఏడుస్తుంటే, ఏంటి నా కళ్యాణి ఎందుకు ఏడుస్తుంది అంటే లోపల ఎవరైనా నా కళ్యాణిని ఏడిపించారా, వాళ్ళే తాట తీస్తా అనుకుంటూ సిద్ధు కళ్యాణి దగ్గరికి వచ్చి, ఏమైంది కళ్యాణి, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరైనా నిన్ను బాధ పెట్టారా? చెప్పు కళ్యాణి, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. ఏం అవసరం లేదు, ఎందుకు నా వెంట తిరుగుతున్నా? నీకు చెప్పాను కదా నా జోలికి రావద్దని, నా వెంట పడద్దని. ఏంటి కళ్యాణి అలా మాట్లాడుతున్నావు? నేను ఎందుకు నీ దగ్గరికి వస్తున్నానో నీకు తెలుసు కదా. ఇక తులసి కోపంతో, ఏయ్ ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదా? నాకు ఉద్యోగం రావట్లేదని బాధపడుతున్నాను, ఇటు ఇంట్లో వాళ్ళు నన్ను వేధిస్తున్నారు, ఇప్పుడు నువ్వేమో. అసలు నాకు బ్రతకాలనే లేదు, చావాలనుంది, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని తులసి గట్టిగా అరిచేసరికి ఇక సిద్ధు భయంతో వెళ్ళిపోతాడు. ఏంటి ఏమైంది, నా కళ్యాణి ఇంత కోపంగా ఉంది, ఎలాగైనా సరే తెలుసుకోవాలి అనుకుంటూ సిద్ధు వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.